నిత్య పూజ విధానం. నమస్కారం అందరికీ, స్వాగతం మా చానెల్కు. ఈ వీడియోలో మనం ఇంట్లో ప్రతిరోజు చేసే నిత్య పూజా విధానాన్ని సులభంగా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా తక్కువ సమయంతో శ్రద్ధతో చేసే విధానం. పూజకు అవసరమైన వస్తువులు: గంధం, కుంకుమ, పసుపు, పుష్పాలు, నెయ్యి, దీపం నెయ్యి, అక్షింతలు, కొబ్బరి, ఐచ్చికం, పంచామృతం, ఐచ్చికం, పూజా పలకం లేదా ఆలయ స్థలం. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటితో పూజ చేసుకోవచ్చు. పూజ స్థలాన్ని శుభ్రంగా చుట్టూ తుడిచేసి కొంత నీటిని చిమ్మండి. ఓం గణపతయే నమః అంటూ గణపతిని ఆహ్వానించండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం శివాయ నమః. మీరు నమ్మే దైవాన్ని సంస్మరించండి. నెయ్యి లేదా ఎరుపు నూనెతో దీపం వెలిగించండి. ఒక పండును లేదా కొద్దిగా బెల్లం లేదా మీరు చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. కర్పూరంతో హారతిని ఇస్తూ పూజ పూర్తి చేయండి. ఈ విధంగా ప్రతిరోజు ఇంట్లో తక్కువ సమయంతో నిత్య పూజ చేయవచ్చు. ఇది మన ఇంటికి శుభం, శాంతిని తీసుకువస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూజా విధానం సంబంధించి మీ సందేహాలను కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.